గడప గడప కార్యక్రమంలో భాగంగా 35 డివిజన్ కార్పొరేటర్ బలసాని మణిమ్మ ఆధ్వర్యంలో పూర్ణానందపేట, సాయిబాబా రోడ్డు తదితర వీధుల గుండా పశ్చిమ ఎమ్మెల్యే అభ్యర్థి షేక్ ఆసిఫ్ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ప్రతి గడపకు వెళుతూ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అభివృద్ధి సంక్షేమాన్ని వివరిస్తూ ప్రజలను ఓట్లు అడిగి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయవలసిందిగా అభ్యర్థించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అభివృద్ధి సంక్షేమం చూసి ఓటు అడిగే హక్కు మా ఒక్కరికే ఉందని అన్నారు. జరగబోయే ఎన్నికల్లో ఆసిఫ్, కేశినేని నానికి 2 ఓట్లు ఫ్యాన్ గుర్తుకు వేసి అఖండ మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో lead cap chairman Kakumanu Rajasekhar, మాజీ రాష్ట్ర చైర్మన్ తోలేటి శ్రీకాంత్, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ జమల పూర్ణమ్మ, జిల్లా SC cell chairman Sarath Babu, corporator Chalapathirao, నగర డివిజన్ నాయకులందరూ పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు విజయవాడ పశ్చిమ నియోజకవర్గం 35వ డివిజన్ కార్పొరేటర్ గారైన మణమ్మ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క గడప గడప కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మా చైర్మన్ గారైన లిడ్ క్యాప్ చైర్మన్ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా విచ్చేయడం జరిగింది. అలాగే మా కేశినేని నాని గారు ఎంపీ గారైన అమ్మాయి శ్వేత గారు, అలాగే ఈ యొక్క కార్యక్రమానికి చైర్మన్లు, డైరెక్టర్లు, కార్పొరేటర్లు, అలాగే వివిధ సంఘాల నాయకులు, అలాగే వైఎస్ఆర్సీపీ అభిమానులు అందరూ పాల్గొని గడప గడప కార్యక్రమంలో ప్రతి గడపకు వెళ్ళి ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల్ని పరిష్కరించి, ఏదైతే సమస్యలు పూర్తి చేశామో ఆ సమస్యల్ని కూడా వివరిస్తూ, మీ ఇంట్లో ఇస్తున్న సంక్షేమ పథకాలు కూడా మీకు ఇన్ని పథకాలు వచ్చినాయమ్మా అని వివరిస్తుంటే వాళ్ళు స్వచ్ఛందంగా ముందుకొచ్చి, అయ్యా మాకు మా ఇంట్లో ఈ పథకాలు వచ్చినాయి, జగనన్న మాకు ఈ పథకాలు ఇచ్చారు, మేము జగనన్నకే మద్దతుగా ఉంటాం, మా జగనన్నకే మేము తోడుగా ఉంటాం, మళ్ళీ ఆయనే రావాలి అని చెప్పేసి స్వచ్ఛందంగా ముందుకొచ్చి మాకు బ్రహ్మరథం పడుతున్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారం శరవేగంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కొనసాగుతూనే ఉంది. ఎన్నికల ప్రచారం జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించిన నాటి నుండి ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయ దుందుబి మోగించబోతుంది అనేటువంటి సంకేతం ప్రజలు ఇప్పటికీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే మేమందరం కూడా ఈ యొక్క ఎన్నికల ప్రచారంలో భాగంగా మరి ఆసిఫ్ గారికి పశ్చిమ నియోజకవర్గానికి రావడం జరిగింది. ఈరోజు ఆసిఫ్ గారు అయితేమి ఎమ్మెల్యే అభ్యర్థిగా, కేశినేని నాని గారు మరి ఎంపీ అభ్యర్థిగా మరి ఎన్నికల్లో పోటీ చేస్తున్నటువంటి సందర్భంలో మరి నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిగా మరి నేను ఈ ఎన్నికల ప్రచారంలో పాల్గొనడం జరిగింది.
రోజు 35వ డివిజన్ మన ఎమ్మెల్యే అభ్యర్థి ఆసిఫ్ గారితో అలాగే చైర్మన్ రాజశేఖర్ గారితో గడప గడపకి తిరగడం జరుగుతుంది. ఎక్కడికి వెళ్ళినా కానీ ప్రజలు ఘనస్వాగతం పలుకుతున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ప్రతి పేద ఇంటిలో కూడా ఓన్ చేసుకుని మా బిడ్డ, మా జగనన్న, మా జగన్ బిడ్డ, మా జగన్ మామ అంటూ సొంత ఇంటి మనిషిలాగా ప్రతి ఒక్కరు కూడా ఓన్ చేసుకుని ఆయన్ని గెలిపించడానికి పట్టం కడుతున్నారు. ఎందుకంటే ప్రతి పేద కుటుంబానికి కూడా నవరత్నాల ద్వారా ఆయన సేవలు అందించి మరి ఈరోజు నవరత్నాలు ప్లస్కి అందుకే అంత ప్రజా ఆదరణ అనేది దొరికింది.